నమస్కారం. ఇటీవల ఆ నలుగురు ఆ నలుగురు పోయి ఆ ముగ్గురు అనే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే మంత్రివర్గంలో ఆరుగురిని నియమించదలుచుకుంటే ముగ్గురే నియామకం జరుగుతున్నారు. అట్లానే ఇటీవల Kaleshwaram commission, PC Ghosh commission పొడిగించబడ్డాక, ఏడోసారి పొడిగించబడ్డాక గడువును ముగ్గురికి సమన్లు పంపింది. ఆ ముగ్గుట్లలో ఆ ముగ్గురు అంటున్నాను. మొదటిదేమో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి, అట్లానే మాజీ ఆర్థిక శాఖ మంత్రి ఈటల రాజేందర్ గారు, మాజీ నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు గారు. ముగ్గురికి ఫలానా ఫలానా తేదీ రమ్మని నోటీసులు పంపింది. దాని ప్రకారం నిన్న ఈటల రాజేందర్ గారు వెళ్ళారు. 19 ప్రశ్నలు మనకు వాళ్ళు అడిగితే ఆ 19 ప్రశ్నలకు సమాధానం చెప్పినాను. బయటకు వచ్చి కూడా చెప్పిండు, ఇది క్యాబినెట్ నిర్ణయం, నా ఒక్కడిది కాదు, ఆర్థిక శాఖకు దీనికి సంబంధం లేదు. ఎందుకంటే బడ్జెట్ అప్పులను కొన్ని ఉంటాయి, అట్లానే మనకు కార్పొరేషన్ అప్పులు కొన్ని ఉంటాయి. ఇది కాళేశ్వరం కార్పొరేషన్ కనుక అప్పులు తీసుకొని కార్పొరేషనే దీనికి ఖర్చు పెట్టింది, మా దగ్గర సంతకాలకు కూడా రావు అని ఆర్థిక మంత్రి చెప్తున్నారు. మరి ప్రాజెక్టు నిర్ణయం ఎవరు చేశారు, ప్రాజెక్ట్ ఎక్కడ కట్టాలని ఎవరు నిర్ణయం చేశారంటే స్పష్టంగా క్యాబినెట్ సొంత నిర్ణయము, క్యాబినెట్లో నేను కూడా భాగమే కనుక చేశాము. ఆ క్యాబినెట్ సబ్ కమిటీ వేశారు. అందులో నేను, ఆయన ఈటల రాజేందర్ గారు, అట్లాగే ఆనాటి నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు గారు దానికి అధ్యక్షత వహించారు. తాను ఈటల రాజేందర్, అట్లానే ఇటు పక్కన ఆనాటి అంతకుముందు మన ఆనాడు రోడ్డు రవాణా శాఖ మంత్రి కానీ అంతకుముందు నీటిపారుదల శాఖ మంత్రి తెలుగుదేశంలో పనిచేసినాడు కనుక అనుభవం ఉన్న తుమ్మల నాగేశ్వరరావు గారిని చేశాము. కనుక మా ముగ్గురు కమిటీ కూడా క్యాబినెట్ నిర్ణయం చేసింది. ఆ ముగ్గురు కమిటీ కూడా తమ్మిడిహట్టి నుంచి ఈ మేడిగడ్డకు మార్చడానికి అవసరమైన నిబంధనలు రూపొందించే క్రమంలో దాని నిపుణుల కమిటీ ఏదైతే తెలిసింది, మేము కూడా అదే తెలిసినాం. మాజీ ఇంజనీర్ల కమిటీ ఒకటి తెలిసింది, వాళ్ళ కమిటీ టెక్నికల్ కమిటీ ఓటేశారు. రాజకీయ కమిటీ మమ్మల్ని వేస్తే మేము ముగ్గురం క్యాబినెట్ మంత్రులం కనుక మేము తేల్చాము, రిపోర్ట్ ఇచ్చాం. దాని ద్వారానే ఆ స్థల మార్పిడి తమ్మిడిహట్టి నుంచి ఇక్కడికి మారిందని ఈటల రాజేందర్ గారు స్పష్టంగా చెప్పారు. ఆనాడు నాకు నా శాఖకు సంబంధం లేకుండానే ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ నిధులు ఖర్చు అయినాయని చెప్తున్నారు. నిర్ణయం మాత్రం సమిష్టి నిర్ణయం అన్నారు, అంతవరకు కరెక్టే. హరీష్ రావు గారు ఇవాళ ఈ బాంబు పేల్చారు. ఏది మన మొత్తం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా మొత్తం మేడిగడ్డ ఒకటే కుంగింది కానీ మిగతా అన్నీ ఏం కాలే కదా, కాళేశ్వరం అంటే అదొకటే కాదు, ఇవన్నీ ఉన్నాయి కదా అని దాని మీద మంచి ప్రజెంటేషన్ ఇచ్చారు. దాని మీద సమాధానం చెప్పాల్సిన బాధ్యత వాళ్ళు. ఈ లోపల సందట్లో సడేమి అన్నట్టు ఇప్పుడు ఏదైతే తుమ్మల నాగేశ్వరరావు గారు ముందుకు వచ్చి ఆయన ఈ మన ఈటల రాజేందర్ గారి మీద ఆరోపణలు చేశారు. ఆయన సరిగ్గా చెప్పలే, నిజాలు చెప్పలే, అన్ని అబద్ధాలు చెప్పి నిజాలు చెప్పలే, అక్కడ దాచారు నిజాలు. నిజంగా జరిగింది ఏంటంటే అది కానే కాదు, క్యాబినెట్ సబ్ కమిటీ దానికి ఉద్దేశించింది కాదు. తర్వాత మొత్తం తెలంగాణ ప్రాజెక్టుల గురించి అధ్యయనం కోసం ఏం వేసింది కానీ మేడిగడ్డకు మార్చడానికి కాదు. కావాలంటే డేట్లు చూడండి, మేడిగడ్డ నిర్మాణం మొదలుపెట్టిన తర్వాతనే మా కమిటీ వేశారు అని చెప్పి ఈటల రాజేందర్ గారి మీద భారీ ఆరోపణలు చేసుకుంటూ హరీష్ రావు చెప్పింది మొత్తం అబద్ధము అని చెప్పి ఈయన ముందుకు వస్తున్నారు. గమ్మత్ ఏంటంటే ఇప్పుడు ఆ ముగ్గురు ఆనాడు సబ్ కమిటీ అంటే ఆ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు వేసిన సబ్ కమిటీలో ముగ్గురు మంత్రులుగా ఉన్న వాళ్ళు హరీష్ రావు ఏమో ఇప్పటికే అప్పుడు ఇప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు, టీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు. ఈటల రాజేందర్ గారేమో అటు పోయి బీజేపీలో చేరిండు, ఇటేమో తుమ్మల నాగేశ్వరరావు గారేమో ఇటు పక్క కాంగ్రెస్లో ఉన్నారు. అంటే మూడు పార్టీల్లో ముగ్గురు ఉన్నారు. కనుక ఎవరిని వాళ్ళు డిఫెండ్ చేసుకునే క్రమంలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వర్షన్ వినిపించడానికి ఈ మంత్రులు ఇద్దరు సరిపోతలేరు. వాళ్ళు వాళ్ళు మన కాంగ్రెస్ పార్టీ వర్షన్ వినిపించరు. కనుక ముగ్గురికి ముగ్గురులో ఈటల రాజేందర్ కొంత ప్లేట్ ఫిరాయించి రేపొద్దున బీఆర్ఎస్ నష్టం చేస్తారని కొంచెం ఆశించారు. ఎప్పుడైతే నిన్న సాక్ష్యానికి పోయిన ఈటల రాజేందర్ కమిషన్ ముందు తనకు సంబంధం ఉన్నది కానీ సమిష్టి నిర్ణయం ఇందులో, కానీ నిధుల కేటాయింపులో నా సంబంధం లేదు అని ఎప్పుడైతే చేతులు ఎత్తేసిండో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి వేరే ఆయుధం లేదు. కనుక తప్పక ఇవాళ తుమ్మల నాగేశ్వరరావు గారిని రంగంలోకి దిగించిందంటున్నాను. తనంత తాను సోమోటోగా తాను ఏదైతే కమిషన్ ముందు హాజరవుతా అంటున్నారు, చూద్దాం ఏం జరుగుతుందో. కానీ ఏదైనా సరే ఇప్పుడు ఈ ముగ్గురు గొడవ గమ్మత్తుగా ఉన్నది. ముగ్గురు మూడు పార్టీలో ఉన్నారు. ఆనాడు క్యాబినెట్ సహచరులుగా ఉన్న వాళ్ళు ఇప్పుడు ముగ్గురు ముగ్గురు మూడు పార్టీలు. ఈటల రాజేందర్ బీజేపీలో, ఇటేమో తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమో ఇటు పక్కన కాంగ్రెస్లో, హరీష్ రావు బీఆర్ఎస్లో ఉండడం వల్ల ఆనాటి ముగ్గురు ఇవాళ మూడు పార్టీల్లో ఉండిపోవడం వల్ల ఈ ముగ్గురు చెప్పే విషయాలకు ప్రాధాన్యత వచ్చేసింది. ఇప్పుడు ఏమైందంటే బీజేపీ వర్షన్ అది కాదు, కేవలం ఆనాడు ఆర్థిక శాఖ మంత్రి కనుక ఆనాడు ఏం జరిగిందో చెప్పిండు కనుక బీజేపీ మనిషి కాదు, బీజేపీ వర్షన్ కూడా అడగలేదు అని కిషన్ రెడ్డి గారు కూడా అంటున్నారు ఇప్పుడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు. కనుక వాళ్ళు తప్పించుకున్నా కొన్నిసార్లు తప్పని పరిస్థితి. కనుక ఇప్పుడు ఈటల రాజేందర్ గారిని సమర్థించాల్సిన అవసరం అయితే బీజేపీకి వచ్చేసింది. ఎందుకంటే బీజేపీ మొన్నటిదాకా అవినీతి ఆరోపణలు చేస్తూ దుర్మార్గం చేసి అన్న ఈటల రాజేందర్ అన్నవాళ్ళు ఇవాళ తాము ఆ మంత్రివర్గ నిర్ణయం సమిష్టి నిర్ణయం అనకపోతే ఇంకో రకమైన బాధ వస్తుంది. అంటే మీకు ఏం చేతకాలేదా, మీకు మాకేం తెలియదు అంటే మీరు ఆనాడు మంత్రులు ఎట్లా ఉన్నారు, అసమర్థులు కదా అనే మాట వస్తుంది. కనుక ఈటల రాజేందర్ గారు కర్ర విరగకుండా పాము చావకుండా ఆనాడు మంత్రివర్గంలో సభ్యుడిగా పూర్తిగా నిజాలు చెప్తున్నాను ప్రమాణం చేసి మరి కమిషన్ ముందు చెప్పారు. అది ఆయన వరకు కరెక్ట్ అంటున్నాను. ఇక మరి ఆనాడు మాకేం తెలియకుండా చేసిండు అంటే మరి తుమ్మల నాగేశ్వరరావు కూడా అదే ప్రశ్న ఎదురవుతుంది. అంటే ఏం మీ కమిటీలో ఉండి కూడా మీకు ఆ విషయాలు ఏమీ తెలియదు అంటే మరి మీరు ఆనాడు ఎట్లా ఉన్నారు ఆ కమిటీలో, ఆ కమిటీలో నిర్ణయాలు ఎట్లా తీసుకున్నారు అనే ప్రశ్న కూడా తుమ్మల నాగేశ్వరరావు గారికి వస్తుంది. ఏదైనా సరే ఇప్పుడు ఆ ముగ్గురు ఈ ముగ్గురు సమాధానం చెప్పే క్రమంలో ఇప్పుడు ముగ్గురిని పిలిచారు. కేసీఆర్ గారు ఎట్లా 11 నాడు పోతారు, 9 నాడేమో హరీష్ రావు గారు పోతారు ఎల్లుండి. ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారు కనుక ఇన్వాల్వ్ అయ్యి నన్ను కూడా పిలవండి అని వాళ్ళు ఇంప్లీడ్ అవుతే అప్పుడు మరి ఆయనను కూడా సమయం ఇస్తారా, కేసీఆర్ గారి కన్నా ముందు సమయం ఇస్తారా, తర్వాత ఇస్తారా? ఆయన ఆరోపణలు ఇప్పటికే బహిరంగంగా చెప్పేసిండు. ఆనాడు మొత్తం అవినీతి జరిగింది, ఆనాడు నిర్ణయం వాళ్ళే తీసుకున్నారు, మా మీద నెట్టారు, మేమైతే కేబినెట్ సబ్ కమిటీ ఎప్పుడు తీర్మానం చేయలేదు, ఏమీ ఇవ్వలేదు అంటున్నారు. కనుక దీని విషయంలో ఆ నిజాలు నిగ్గుదేరాలంటే జీవో ఇచ్చిన నెంబర్లు అయితే ఉంటాయి కదా, జీవో టైము డేట్ అయితే ఉంటాయి కదా, దాన్ని బట్టి కూడా చేయొచ్చు. తుమ్మల నాగేశ్వరరావు గారు ఇప్పుడు ఏదైతే అన్నారో దాని ప్రకారం మేడిగడ్డ నిర్మాణం మొదలుపెట్టినాక కమిటీ వేసిండ్రా? కమిటీ వేసినాకనే మొదలుపెట్టారా? ఆ కమిటీ రిపోర్ట్ వచ్చినాక మొదలుపెట్టారా? ఇవన్నీ డేటాతో సహా ఉంటాయి కనుక గడుపు గడపలు కొట్టకపోయేది ఏం లేదు. కనుక తుమ్మల నాగేశ్వరరావు గారి ఆరోపణలకు ఇప్పుడు ఇటు బీఆర్ఎస్ సమాధానం చెప్పాలి, ఈటల రాజేందర్ గారు కూడా సమాధానం చెప్పాలి. ఏం చెప్తారో చూద్దాం. ఇంకా ఇది కూడా రోజు రోజుకు ఈ కాళేశ్వరం కమిటీ ముందుకు ఈ రాజకీయ నాయకులు వెళ్తున్న కొద్ది సంచలనం రేగుతుంది. కేసీఆర్ గారు అంతిమంగా ఆయన సాక్ష్యం ఇచ్చిన తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం. ఇప్పుడైతే కమిషన్ ముందు ఈటల రాజేందర్ చెప్పేసిండు. హరీష్ రావు చెప్పబోయే విషయం అయితే పూర్తిగా ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వాళ్ళు సబ్మిట్ చేసి వస్తారని నేను అనుకుంటున్నాను. అయ్యో ఇది మేము చేసింది అని కొన్ని జీవోలు అవన్నీ కాపీస్ అన్నీ అప్పచెప్తారు. సాక్ష్యం వాళ్ళు అడిగిన ప్రశ్నలు క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తే వాళ్ళు అడిగిన ప్రశ్నలకు జవాబు చెప్తుండొచ్చు. కానీ ఏదైతే ఈ రాజకీయ కమిషన్లుగా మారుతున్నాయి అనే విమర్శ కూడా వస్తుంది. అది గతంలో మాట్లాడాను నేను. ఏదైతే పీసీ ఘోష్ ఎవరు బిగ్ బాస్ అని అడగడము, డైరెక్ట్ లీడింగ్ క్వశ్చన్స్ వేయడము, ఇవాళ పొడిగించడానికి కూడా రాజకీయ కారణాలు ఉన్నాయంటున్నారు. కేసీఆర్ గారితో సాయం ముగ్గురు పిలవడానికే ఈ పొడిగించాలని ఆరోపణ వస్తుంది. గతంలో నరసింహారెడ్డి గారి మీద ఎట్లాంటి ఆరోపణలు వస్తున్నాయి, మెల్లమెల్లగా ఈయన మీద మొదలైనవి కనుక నరసింహారెడ్డి గారి మీద ఆరోపణలు వేరు, ఏది విద్యుత్ నిర్మాణ సంస్థల దాని మీద ఇది వేరు. అయినా సరే పీసీ ఘోష్ గారు అనుభవజ్ఞులు, తప్పు చేయరని అనుకుందాం. ఈ కమిటీ రిపోర్ట్ వచ్చేదాకా మాత్రం మనం ఏం మాట్లాడడానికి వీల్లేదు. కానీ మొత్తం ఎంక్వైరీ జరుగుతుంది, ఏం జరుగుతుందో చూద్దాం. నమస్కారం.